మన రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ప్రతిపక్ష నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కంపెనీలన్నీ వెళ్ళిపోతున్నాయి వెళ్ళిపోతున్నాయని అది ప్రజలు నమ్మారు. అయితే ఇప్పుడు నమ్మారు, ఈయనకి అధికారం ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో. ప్రస్తుత పరిస్థితులు చూస్తే రాష్ట్రంలో ఎన్ని కంపెనీలు వెళ్ళిపోతున్నాయి, మూసేస్తున్నాయి అంటే నిజంగా గురజాల దగ్గర భవ్య సిమెంట్స్ అలాగే చెట్టినాడు సిమెంట్స్ వీళ్ళు గత రెండు నెలల నుంచి కంపెనీకి తాళాలేసి దానిని కంపెనీలు బంద్ చేశారంటే ఈ రెండు సిమెంట్ కంపెనీలలో రెండు వేల మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఎందుకయ్యా ఈ కంపెనీలు రెండు మూసేశారు అంటే ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి యరపతినేని శ్రీనివాసరావు అక్కడ లంచాలు వసూలు చేస్తూ ప్రతి సిమెంట్ బస్తాకు పదిహేను రూపాయల చొప్పున మాకు కమిషన్లు ఇవ్వాల్సిందే, అలాగే మీరు కొనే ప్రతి ముడి సరుకులను మా దగ్గర నుంచే కొనాల్సిందే అని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉండడంతో ఇప్పుడు చెట్టినాడు వారు అలాగే భవ్య సిమెంట్స్ వారు రెండు నెలల నుంచి ఈ కంపెనీకి తాళాలేశారు. దీని గురించి వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారు కూడా స్పందించారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, పరిశ్రమలు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో వెళ్ళిపోయా, మూతపడ్డాయా, లేదంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూతపడ్డాయా అనే విషయం చెప్తే బాగుండేది.